ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సంస్థాగతంగా బలోపేతం చేయడం గురించి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలైన శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర పర్యటన చేస్తూ, రాష్ట్ర పర్యటనలో భాగంగా రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో గల ఆనంద ఇన్ ఫంక్షన్ హాల్ దగ్గర సర్వసభ్య సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదీను కాక రాష్ట్ర పర్యటనలో సొంతంగా ఆర్గనైజేషన్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశంతో అన్ని చోట్ల నుంచి, అదే మిగతా జిల్లాల నుంచి కూడా ఆవిడ మంచి మంచి సజెషన్స్ ఇస్తూ ఆర్గనైజేషన్ని బలోపేతానికి ప్రయత్నం చేయటం జరుగుతుంది. సో అందరూ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సంస్థాగతంగా.